రామాలు చూడండి ఇవాళ సాక్షిలో వచ్చిన వార్త మాట ఇది ఒకసారి చదివినిపిస్తా దేవుడా రాష్ట్రాన్ని రక్షించు తిరుమల పవిత్రతను మంట కలుపుతూ సీఎం చంద్రబాబు ఘోర అపచారం అంట జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మంట కలిపేశాడు అయితే మీరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాల పాఠాలు చెప్పి మన సాక్షి ఉంది కదా అని చెప్పేసి నేను ఇలాంటి వార్తలను రాయాల్సల్లా కిందనే ఏమని రాస్తారండి బాబు పాపాల ప్రక్షాళన కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు పూజుడు వాళ్ళు వీళ్ళు ఎందుకండి వేస్ఆర్సిపి పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కదా మాజీ ముఖ్యమంత్రి కదా నువ్వు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించావు కదా నువ్వు కదా రావాల్సిన గుడికి నీకు నిజంగా నమ్మకం ఉండుంటే నీకు నిజంగా భక్తు ఉంటే నువ్వు నిన్న గుడికి వెళ్ళి డిక్లరేషన్ పని సంతకం పెట్టి నువ్వు పూజలే చేస్తావో దర్శనం చేసుకొని వస్తావో నీ ఇష్టం వచ్చింది నువ్వు చేద్దువా ఎందుకు వెళ్ళేదయ్యా నువ్వు డిక్లరేషన్ పని సంతకం పెట్టాలని సంతకం పెట్టలేక కదా నువ్వు వెళ్ళలేదు ప్రెస్ మీట్ పెట్టి ఏమో నేర్చాడు నన్ను అడ్డుకున్నారు నన్ను రావద్దాన్నడని చెప్తుంది జగన్ జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ అడ్డుకోలేదండి కేవలం డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలనే ఒక కారణంతో సంతకం పెట్టలేక సంతకం పెట్టడం ఇష్టం లేక గుడికి వెళ్దాం అనేసిడు ఇంకొక రీజన్ కూడా ఉంది మనం మొన్నే చెప్పుకున్నాం శుక్రవారం నుండి కోటుకెళ్ళాలి వాస్తవానికి శుక్రవారం నాంపల్లి కూర్టుకెళ్ళాలి నాంపల్లిసి కూర్టుకెళ్ళాలి అదే ఘటన కూడా ఇది ఒక ప్లాన్ దేవుని అడ్డం పెట్టుకొని పైగా రామ చూడండి వైసీపీ నాయకులు ఏదో గుళ్ళల్లో పూజలు చేసేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఏదో రాష్ట్రాన్ని నాటం చేసినట్టు లేని ఆరోపణలు ఏదో చేసినట్టు వేల ప్రచారం మాట అంత ఉలుకు పడ్డది ఎనికండి ఒకవేళ నిజంగా ఏది జరగలేదు అనుకో ఇదే వెనకడికోసా ఎవడంటే భుజాలు తడుపుకున్నట్టు అంత ఉలుకుపడ్డది ఎనికి అంటున్నా స్టార్టింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యాఖ్యలు చేయంగానే వైవి సుబ్బారెడ్డి కానీ బొమ్మల కరుణాకర్ రెడ్డి కానీ అంత ఎత్తి ఎగరారు మామూలు కారు మనిషి పూటకు పుట్టారు ఆ పటకు పుట్టారా అని చెప్పేసి అని అంత పెద్ద ఎత్తున ఎగిరేది ఆధారాలతో ఎప్పుడైతే చూపించి మాట్లాడారో వైవి సుబ్బారెడ్డి పూర్తిగా కనుమరుగైపోయాడు మళ్ళీ కనబల్ల మళ్ళీ మీడియా ముందుకు రాలా సరే భువన కర్ణాకారు రెడ్డి ఒక రెండు రోజులు షో చేసి పక్కన పెట్టేసాడు అది ఆ తర్వాత సుధాకర్ సుధాకరని తీసుకొచ్చారు సుధాకర్ సుధాకరని తీసుకొచ్చి ఆవు నెయ్యిని పందినూని గొడ్డు మాంసాన్ని పశువులు కొవ్వుని పోల్చుతూ ఆవు నెయ్యి కంటే పందు నూనె గొప్పదట్ట పందు నూనెను బంగారంతో పోల్చేసేడు మరి మనిషి పశువు మాకు అర్థం వీళ్ళకి కామెడీ అయిపోయిందంటే అంటే ఏం చేయాలో తెలియక ఏం మాట్లాడాలో తెలియక ఏదో రకంగా జనాలు మబ్బి పెట్టాలి నూట యాభై రూపాయలు దొరికేదాన్ని పద్నాలుగు వందలు అనేసాడు అక్క కేజీ ఇంకా ఈ పొంతనేమైనా ఉందా మీరు చేసే పనులకి మీరు మాట్లాడే మాటలకి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏడు చేతుల మీడియా ముందుకొచ్చి ఇంకా ఏడు పూడు తో ఏడు మొక్క పెట్టుకుని మాట్లాడుతాడు అనుకోండి పైగా ఎందుకంటే ఎవరిని మోసం ఈ తప్పుడు రాతలో ఇందులో ఒక అక్షరం ఒక నిజం ఉందండి మొత్తం అన్నీ అబద్దాలే కదా పవిత్ర లడ్డూ ప్రసాదంపై దుష్ప్రచారం చేస్తూ విద్వేషాలు సృష్టిస్తున్నారంట నాశనం చేసింది మీరు కదా కాశీలకి కకుర్తపడి ఆయన మూడు వందల యాభై రూపాయలకి కేజీ యావని దొరుకుతుందా ఏరండి చూడు ఎక్కడండీ దొరికేది అందులో ఏది కల్తీ అంటే మేము నమ్మాలా స్వచ్ఛమైన అయితే మూడు వందల రూపాయలకి ఎక్కడ దొరికిద్దండి ఎంతో కొంత గల్తీ జరిగే ఉంటుంది కదా అందుకే కదా మీకు అంత కుక్కు ఇచ్చేది చాలా పెద్ద పెద్ద రాతలు రాసుకొచ్చారు ఇందులో ఇదంతా ఒక చెత్త ఫేవరం ఇదంతా కూడా మీకు ఫోటో చూపిస్తాను ఇప్పుడు చూడండి నేనైతే ఫొటోస్ చాలా బాగా నవ్వుకున్నా మా అంబట్ రాంబాబును విడుదల రజనీ గారు ఇద్దరూ కలిసి పాప ప్రక్షాళన పూజ చేసారండి వాళ్ళ ఎంత కామెడీ అంటే వీళ్ళ అధినాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్ళండి నేను పెద్ద డ్రామా చేశాడు తిరుపతి వెళ్ళడానికి చివరికి నేను వెళ్ళను తిరుపతి అన్నాడు డిక్లరేషన్ పైన నన్ను సంతకం అడుగుతున్నారు నేను సంతకం పెట్టను నాకు నమ్మకం లేదు హిందూ మతాలపైన దేవుళ్ళ పైన నాకు నమ్మకం లేదని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేసాడు అయినా సరే మీకు సిగ్గు లేకుండా ఏ మొఖం పెట్టుకుని పూజలు చేస్తారండి ఏం పల్లెండి ఈ ఎవడన్నా నమ్ముతాడా నమ్మేటట్టు ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా నాకు నమ్మకం లేదు నేను సంతకం పెట్టని ముర్రో అంటాడు నమ్మకం లేనప్పుడు మీరు ఎందుకైనా పూజలు చేయడం మీ అధినాయకుడికి నమ్మకం లేదు కదా ఉంటే గింటే ఆయన చేత చేయించాలా విడదల రోజు నేనే అంబటి రంభం వెళ్ళి పూజ చేస్తున్నారు అగ పోగే అందులోనూ కూడా దరిద్రమేమో అంబటి రంబం చూపు చూడండి అదో రకమైన కరువు చూపు ఇదే నేను పని కట్టుకొని చెప్పేదేం కాదు కావాలంటే మీరు ఫోటోని బాగా జూమ్ చేసి చూసుకోవచ్చు వైసీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో విడుదల దగ్గర అంబటి రామ్ ఫోటోలు పెద్ద పెద్ద ఫోటోలు వేసారు హెచ్డి క్వాలిటీతో ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపానికి మీరు ప్రక్షాళన చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి రాడే గుళ్ళకి మీరు వెళ్ళిపోతారా అది ఎక్కడితో ఇది ఎంత కొద్ది వెరైటీగా ఉంటే వీళ్ళ వీళ్ళ పాటించే పద్ధతులు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గుడికి వెళ్ళినా అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుపతి ఎప్పుడు వెళ్ళినా ఇప్పుడు ఒక్కడే వెళ్ళిపోయేవాడు ఒక్కడే వెళ్ళి స్వామివారికి పట్టువస్రాలు సమర్పించి వచ్చి చూడు ఇవాళ వీళ్ళ పూజలు చూడండి వెరైటీగా పోనీ వీళ్ళైనా సరే పోనీ ఏ దాంపతులో వెళ్ళి ఏదో పూజ చేశారా బాబు అనుకుంటే అది ఒక అందం ఇద్దరికి వీళ్ళిద్దరు చెడు పెట్టి అయితే గీతే పెడతారు రజనీయో లేదంటే వాళ్ళు ఆయన ఉంటే వాళ్ళు ఆయనతోనే చేసుకోవాలా వీళ్ళిద్దరు సైడ్ పెట్టండి మాకు ఎత్తు ఇచ్చి దరిద్రం కాకపోతేనే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరిద్దరు సీటు ఏంటి ఏమనుకుంటారు మళ్ళీ ఇలా చూసేస్తున్నా దొంగలు పట్టుకోలేక రమ్మంటారు బాబు గారు దయచేసి ఈ పూజలు పునస్కారాల పేరులతో పెచ్చపెచ్చ మాటలు మాట్లాడమాకండి పెచ్చపెచ్చ డ్రామాలు ఆడమాకండి మీ నాయకుడిని రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని రమ్మానని జగన్మోహన్ రెడ్డిని రమ్మని అయ్యా జగన్మోహన్ రెడ్డి మెయిన్ కాదు పెద్ద తలకాయ నువ్వు ఒక పక్క నీకు నమ్మకం లేదంటావు నువ్వు సంతకం పెట్టనంటావో అలాంటప్పుడు మా చేత ఎందుకే పూజలు చేయించేది నువ్వు రావాలి నువ్వు చేయాలి అని చెప్పడం మానేసి ఆయన చెప్తే మీరు మీరు వెళ్ళిపోతారా మీరు వెళ్ళి మీరు పూజలు చేస్తారా ఎక్కడ దూరం అండి ఇది ఏం ఏమని చెప్పేసి అని చెప్పు నాకు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాన్ని నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి ప్రక్షాళన చేయాలి ప్రక్షాళన చేయాలంటే మిమ్మల్ని ఉంచకూడదు ఏపీలో తరిమేయాలి మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పార్టీ అనేది ఉండకూడదు పూర్తిగా అప్పుడు కానీ ఆయన చేసిన పాపానికి ప్రక్షాళన జరగనమాట పైగా పెద్ద పెద్ద డైలాగులు పాప ప్రక్షాళన ఏది జగన్మోహన్ రెడ్డి అనమానండి ఈ పదం నాలుగు నిమిషాలు పట్టుద్ది ఈ పదం అనడానికి పదాలు పలకలేం కానీ ఇక్కడ మనం పూజలు చేసేస్తారా ఏదో కొత్త డ్రామానా నిన్నే తెలియపోయింది మీకు జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ ఉంది అనేది మళ్ళీ మీరు ఇవాళ ప్రత్యేకి వచ్చి పెద్ద పెద్ద డ్రామాలు అనవసరం లేదు వీళ్ళు పూజలు పేరుతో నేను ఎంత నుంచి చూస్తాను ఉన్న వైసీపీ అఫీషియల్ పేజీలోని సాక్షి టీవీలోని వీడియోల పైన వీడియోలు వస్తున్నాయి ఏం చేస్తున్నారా అంటే ఎక్కడికెక్కడ పూజలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు వైసీపీ పార్టీ అధినేతగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అన్న స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడు నేను సంతకం పెట్టను నాకు నమ్మకం లేదని చెప్పేశాడు మరి మీకు నమ్మకాలు లేనప్పుడు మీరు ఎందుకంటే పూజలు చేయడం ప్రజలను పిచ్చోని చేయడానికా ఒకసారి ప్రజలు కూడా బాగా ఆలోచించండి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నాకు హిందూ పైన హిందూ మతం పైన నమ్మకం లేదని చెప్తున్నాడు కదా మరి అలాంటిది వీళ్ళు వాళ్ళ దేవాలయాల్లో పూజలు చేయడం ఏంటండి అంటే మళ్ళీ ప్రజలు మబ్బు పెట్టడానికి దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయమా నిన్న కూడా అంతే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఎవరు నోటీసులు ఇచ్చింది లేదు ప్రభుత్వం వద్దని చెప్పలేదు నేను ఎవడు వెళ్ళొద్దని చెప్పలేదు ఏమీ చెప్పలే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి అనుకున్నారో నిన్న శుక్రవారం వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళాలి తన కేసుల నిమిత్తం అది తప్పించుకోవడానికి లేదు నాకు రావడం వీలు పడదు నేను తిరుపతి వెళ్తున్నాను ఇక నా పైన ఎలాంటి అలిగేషన్ వచ్చింది ఏదో చెప్పుకోండి ఏదో వాయిదా అడిగాడు అక్కడ వాయిదా రాగానే ఇక్కడ తిర ఇక్కడ తిరుపతి ప్రోగ్రాం రద్దు చేసుకున్నాడు క్యాన్సిల్ చేసుకున్నాడు అర్థమైందా ఇక్కడ మన పైన భక్తు గౌరవమో నమ్మకమో లేదు ఆయనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి ఆయన కోర్టుకి వెళ్ళకూడదు ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు అంత అంతకుముందు వెళ్ళాడు మళ్ళీ ఇప్పుడు వెళ్తే నామూషితనంగా ఉంటుంది చిన్నతనంగా ఉంటుంది కోర్టుకు వెళ్ళకూడదు కోర్టుకు వెళ్ళకూడదు అని చెప్పేసి అని దేవుణ్ణి అడ్డం పెట్టేసుకున్నాడండి దేవుడిని అడ్డం పెట్టేసుకొని నేను పెద్ద పెద్ద ఉపన్యాసాలు నా మతం ఏంటని అడుగుతున్నారు మానవత్వం అని చెప్పేసి అని మాట్లాడతారు నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో మీ శని మీ తల్లిని అడిగితే చెప్పేస్తారు నీ కుటుంబ సభ్యుల్ని అడిగితే చెప్పేస్తారన్న నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో నువ్వు పెద్ద పెద్ద డైలాగలు కొట్టమాక మీ చరిత్ర తెలియదు చెప్పు ఎందుకు పెట్టలేకపోతే సంతకం నీకు అంత నమ్మకం ఉండుంటే కనుక నువ్వు సంతకం ఎందుకు పెట్టలేదయా వీళ్ళ నమ్మకం లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేసినా సరే ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళు వెళ్ళి కుదులు చేస్తున్నారు నిజంగా వీళ్ళని బానిసలుగా లెక్కేసుకోవాలా నిజంగా వీళ్ళందరిని కూడా బానిసలుగా లెక్కేసుకోవాలి దొరికేశారు చేసిన పాపం చేసేసారు మీరు ఎన్ని కవరింగ్లు ఇచ్చినా ఎంత బెల్డప్ ఇచ్చినా ఎన్ని రకాలుగా మాట్లాడినా అది పోదండి దొరికేసిన తర్వాత తెట్టపోద్దు అండి అది కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం నమ్మకం ఉన్నా తప్పు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి రావాలి వాళ్ళ తెరపితే వద్దు కొత్త తాడేపల్లిలో ఏదైనా గుడి ఉంటే అక్కడికో లేదంటే విజయవాడలో ఏమైనా ఉంటే విజయవాడకో ఆయనకి నచ్చిన గుడికి అలా అని చెప్పేసి అని వాళ్ళకి నచ్చిన అలమని కాదు దేవాలయాలకి వెళ్ళి ఏదైనా ఒక పూజ చేసి ప్రసాదం తిని వచ్చామని ఏం వద్దు తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వడానికి నా ఫీల్ అయితే ఇవ్వకూడదు ఒకవేళ ఇస్తే మనకు వచ్చే ఊట్లు పోతాయని చెప్పేసి అని భావించి ఉంటే కనుక తిరుపతి అవసరం లేదండి వేరే ఇతర ఎక్కడైనా సరే ఇంటి పక్క ఉన్న గుడికో లేదంటే ఊరిలో ఉన్న గుడికో ఏదో ఒక గుడికి వెళ్ళి అర్చనో గిర్చనో లేదంటే ఇప్పుడు చెప్పుకొచ్చారు కదా పాప ప్రక్షాళన అని అని దానికి సంబంధించింది ఏదో ఒక పూజో లేదంటే ఏదోటో చేయించుకొని కాస్త అంత ప్రసాదం నోట్లో వేసుకొని దండ పెట్టుకొని బయటకు అంటే ఏం బలవంతమేం చేయట్లే ఇక్కడ బలవంతం ఎవ కూడా చేయట్లే నువ్వు చెప్పిన మాటలే జగన్మోహన్ రెడ్డి నన్ను చెప్పిన మాటలే నేను నాలుగు గోడల మాటలు బైబిల్ చదువుతాను మంచిది మేము కాదనట్లేదు మేము గౌరవిస్తాం నేను బయటకు వచ్చి అన్ని మతాలను నేను నమ్ముతాను అన్ని మతాలను గౌరవేతను ఓకే నమ్ముతానని చెప్పేసి నువ్వే చెప్పు చెప్పిన వ్యక్తివి లిఖితపూర్వకంగా ఒక్క సంతకం పెట్టడానికి ఏమైంది నోటు మాట చెప్పేస్తున్నావు కదా నీ నోటుతో నువ్వు చెప్పేస్తున్నావు కదా నేను నమ్ముతాను నాకు నమ్మకం ఉందని నువ్వు రేపు అక్కడ ఫిల్ అదే అడుగుతారా నేను ఆ నమ్మకం ఉందనే సంతకం పెట్టమంటారు ఇంకోటి ఏమీ లేదు అక్కడ అలా చెప్పడంట ఎందుకు అంటే మళ్ళీ దేవుని ఆటోమేటిక్గా రాజకీయాలు చేయాలి ఒకసారి మర్చిపోకుండా అంబటి రాంబాబు ఫోటో విడుదల రోజు ఫోటో చూశారు కాబట్టి ఒక చిన్న కామెంట్ పడే ఎలా ఉందో